Welcome to P V R News. గ్రంథాలయ ఉద్యమాలలో కృషి చేసిన ప్రముఖ సేవలు చిరస్మరణీయమని దుర్గి గ్రామ ప్రజలు కొనియాడారు. దుర్గి గ్రామంలో గ్రంథాలయ ఉద్యమానికి విశేష సేవలు అందించిన డాక్టర్ ఎస్ఆర్ రంగనాథ్, పాకూరి నాగభూషణ్, వెంకటరమణయ్య వంటి మహనీయులను స్మరించుకోవాలన్నారు. గ్రంథాలయాలు అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పులిబండ్ల వేణుగోపి తెలిపారు. విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణపై అవగాహన కల్పించారు.
అందరం ఇల్లు ఇల్లు మోకాలు కనబడేటట్టు చిన్నగా నిదానంగా
అశ్రామం స్వాహ. పౌర్ణమి రోజు రాత్రి కూడా ఆ దారి వైపు నుంచి నేను మా ఇంటికి వెళుతూ ఉన్నాను. అప్పుడు నేను ఆ ఘోరిని భేతాళుని పిలిచి హోమం చేయడం చూశాను.
చిన్నగా ఇదిగో వీళ్ళందరం కనబడుతూ.
తన మంత్రాలను వినగానే నేను తనతో అన్నాను, ఇదిగో ఆ ఘోరి,
చోటికి వెళ్తాడు. ఎప్పుడైతే తను అక్కడికి చేరుకుంటాడో అప్పుడు మళ్ళీ ఒక్కసారి అక్కడ పూజ చేసే శబ్దం వినిపిస్తుంది. ఒక వెలుగు కూడా అటువైపు నుంచి వస్తుంది. నీరజ్ కూడా ఆ శబ్దాన్ని విని అటువైపే వెళ్తాడు. నీరజ్ కి బేతాళుడి పల్లకి కనిపిస్తుంది. దానిని నలుగురు మనుషులు తమ భుజం మీద మోసుకుంటూ తీసుకెళ్తారు. వాళ్ళ కళ్ళకి పట్టీ కట్టుంటుంది. వాళ్ళని చూసి నీరజ్ ఇలా అంటాడు.
వీళ్ళు కళ్ళకి గంతలెందుకు కట్టుకున్నారు?
నలుగురు పల్లకీని ఆపుతారు. నీరజ్ వైపు చూసి నవ్వుతారు. ఆ నలుగురిలో ఒక వ్యక్తి పక్కనే ఉన్న అడవి వైపు చేతితో సైగ చేసి చూపిస్తాడు. బేతాళుడు అక్కడికొచ్చేలోపే అక్కడికి పంతులు వస్తాడు. నల్లని పట్టీతో నీరజ్ కళ్ళని మూసేస్తాడు.
నేను నీకు చెప్పాను కదా బాబు, బేతాళుని గనక చూసావంటే నువ్వు కూడా చనిపోతావని.
పంతులు గారు నీరజ్ కళ్ళైతే మూస్తారు, కానీ ఆయన కళ్ళింకా తెరిచే ఉంటాయి. బేతాళుడు పొదల్లో నుంచి బయటికి వస్తాడు. తన గొంతు వినగానే నీరజ్ చెవులను మూసుకుంటాడు. కానీ పంతులు గారు,
వద్దు వద్దు, ఈ శాపం నాకు తగలదు.
ఒక పెద్ద నిప్పు రవ్వ అడవి వైపుగా వస్తుంది. అది పంతులు గారిని కాల్చి బూడిద చేస్తుంది. ఆకాశం స్పష్టంగా మారుతుంది. నీరజ్ పంతులు గారి కాలిపోయిన శవాన్ని చూస్తాడు. ఆ తర్వాత
పంతులు గారు, పంతులు గారు, మీరు నా కారణంగా చనిపోయారు.
బామ్మ కూడా తన మనవణ్ణి వెతుక్కుంటూ అక్కడికి వస్తుంది. పంతులు గారి శవాన్ని చూస్తుంది. అదే క్షణం బామ్మ మనవడు అక్కడికి వస్తాడు. ఆ అడవి లోపల నుంచి, బేతాళుడు వచ్చిన అడవిలో నుంచి.
నువ్వు అక్కడి నుంచి వచ్చావేంటి?
బామ్మ, నేనక్కడ నలుగురిని చూశాను. నీరజ్ పంతులు గారి శవాన్ని చూసి ఇలా అంటాడు.
ఇద్దరకు మాత్రమే తెలుసు బేతాళుణ్ణి ఎలా చంపాలి అని. ఒకటి మీరు, మరి ఇంకొకరెవరు? ఎవరికి తెలుసు బేతాళుణ్ణి ఎలా చంపాలో?
బామ్మ నీరజ్ వైపు చూస్తుంది. ఆ తర్వాత ఆ రెండవ వ్యక్తి నేనే.
హాయ్, ఎంబీఏ కాలేజ్. ఎప్పుడైనా జాబ్ కావాలంటే.
ఇకని ప్రొఫెసర్ని కూడా.
ప్రొఫెసర్.
తీర్చుకోవాలనే భావన తన మనసుని కబ్జా చేస్తుంది.
నేను వదిలిపెట్టను. ఎవరైతే నా తమ్ముడికి ఇలా చేశారో నేను వాళ్ళని వదిలిపెట్టను.
నీరజ్ మాట విన్న తర్వాత బామ్మ ఇలా అంటుంది, నీ తమ్ముడి మరణానికి నేను చింతిస్తున్నాను. కానీ దీనికి నువ్వు పగ తీర్చుకోలేవు. నీ తమ్ముణ్ణి చంపింది ఒక మామూలు మనిషి కాదు, ఒక బేతాళుడు.
మనిషి అయినా, బేతాళుడైనా, అసురుడైనా, రాక్షసుడైనా ఎవరైతే నా తమ్ముడిని ఇలా చేశారో వాళ్ళని నేను వదిలిపెట్టేదే లేదు.
రవికి అంతిమ సంస్కారం చేసిన తర్వాత నీరజ్ బామ్మ ఇంటికి వెళ్తాడు. అక్కడ బామ్మతో పాటు బేతాల్వాడ పండితుడు పండిత్ కేదార్ కూడా ఉంటారు. నీరజ్ బామ్మతో ఇలా అంటాడు,
అమ్మా, మీరు నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు?
నీ ప్రశ్నలకు సమాధానం మా దగ్గరుంది.
ఈ విషయం అయితే నిజమే బాబు. ఎవరైతే నీ తమ్ముడు చంపారో అతను బేతాళుడే, అతను ఒక రాక్షసుడు.
పండితుడు ఇంకా బామ్మ మాటలు విని నీరజ్ కళ్ళల్లో కన్నీళ్లు, మనసులో కోపం నిండుతాయి. తను పంతులు గారితో ఇలా అంటాడు,
అయితే మీరే చెప్పండి, నేను ఆ బేతాళుని కూడా ఎలా చంపగలను? రాక్షసులను కూడా అంతం చేయగలను కదా? చెప్పండి, ఎవరు చెప్పగలరు నాకు ఆ బేతాళుని ఎలా చంపాలో? నువ్వు చెప్పింది నిజమే నాయన, బేతాళుని చంపగలవు. అతన్ని ఎలా చంపగలమో అది ఈ ఊర్లో ఇద్దరికి మాత్రమే తెలుసు. వాళ్ళలో ఒకరు నేను. కానీ తనని చంపడానికి ముందు నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి. ఈ ఊరి పేరు
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల.
Proprietor Chitti Nagaiah Chowdary. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, nephrologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు H F N C machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల.